సుదర్శన్ ఆటో సంఘం గురువారం Tirupati ప్రెస్ క్లబ్లో రెడ్డి హర్షితకు 2,60,000 రూపాయల నగదును టీడీపీ నేత డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గతంలో సుదర్శన్ ఆటో స్టాండుకు గౌరవాధ్యక్షుడిగా డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ ఉండేవారని, ప్రస్తుతం తాను గౌరవాధ్యక్షుడిగా కొనసాగుతున్నానని తెలియజేశారు. 11 సంవత్సరాల క్రితం రెడ్డి హర్షిత తల్లిదండ్రులు ఆటో డ్రైవర్ అయిన సిద్ధయ్య, లక్ష్మీదేవులు రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా అప్పటి నుండి ఈ ఆటో స్టాండ్ అధ్యక్షుడు is Kaja రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి విరాళాలను దాదాపు లక్షకు పైగా సేకరించగా అది కాస్త బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ వేయగా నేటికి 2,60,000 రూపాయలుగా మారిందని, దీనిని రెడ్డి హర్షిత అమ్మమ్మ అత్తమ్మల సమక్షంలో అందించడం జరిగిందని తెలిపారు. అమ్మాయి చదువుకోవాలన్నా డాక్టర్ కోర్సుకు ఎంత ఖర్చైనా తాను భరిస్తానని డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం ఈ సందర్భంగా తెలియజేశారు. పాపకు ఏ అవసరమున్నా సుదర్శన్ ఆటో స్టాండ్ సభ్యులు ఎప్పుడూ తమ సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు.
సుదర్శన్ ఆటో స్టాండ్ గురించి Tirupati ప్రజలకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ విపత్తున్నా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ సుదర్శన్ ఆటో స్టాండ్ గురించి Tirupati ప్రజలకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ విపత్తున్నా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మేమున్నాం ముందరని సుదర్శన్ ఆటో స్టాండ్ ఎప్పుడూ ముందంజలో ఉంటుంది. ఆ రోజు వీళ్ళ తల్లిదండ్రులు ప్రమాదవశాత్తు చనిపోతే మేముండాము, ఖచ్చితంగా నీకు తోడుగా ఉంటామని చెప్పి ఆ రోజు సైకిల్ యాత్ర చేసి తీసుకున్న రొక్కం మొత్తం కూడా బ్యాంక్ డిపాజిట్ చేసి ఈరోజు ఆ మెచ్యూరిటీ ఇదైంది. ఆ పాపకు అందించడం జరుగుతుంది 2,60,000 రూపాయలు. ఇదే కాదు, రాష్ట్రంలో ఏ విపత్తు జరిగినప్పుడు కూడా ఈ ఆటో స్టాండ్ నుంచి మొట్టమొదటగా is Kaja నేనున్నాను అని ముందరకు వచ్చి వాళ్ళ మిత్ర బృందంతో ఢిల్లీ వరకు యాత్రలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. చైతన్యం పరిచేదానికి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చైతన్య పరచాలంటే ఎన్ని ఆటో స్టాండ్లు ముందరకు వస్తాయో నాకు తెలియదు, కానీ is Kaja Sudarshan auto stand అయితే ముందర ఉంటుంది. ఇదేదో పాపకి భవిష్యత్ కోసం డబ్బులు ఫిక్సెడ్ చేసింది కాదు, ఇది ఒక చైతన్యం తీసుకురావాలి. ఆటో డ్రైవర్లు అంటే కూడా ఒక పాపకి న్యాయం చేయగలిగినారంటే ఇంకా డబ్బు ఉన్న వాళ్ళు ఎంత న్యాయం చేయగలుగుతారు? ఈరోజు ఏదో మనకు హాస్పిటల్ ఉంది, ఒక స్కూల్ ఉంది, ఆ పాపను దత్తత తీసుకొని చేసుకోవచ్చు, కానీ ఇది ప్రజల్లోకి పోవాలి అనే ఒక భావన. ఎందుకంటే ఆటో డ్రైవర్ ఇంత చేయగలిగితే సమాజం పైన హక్కు ఉండే వాళ్ళు ఎంత చేయాలి సమాజానికి? తల్లిదండ్రులు లేని అనాథ పిల్లల్ని మన పిల్లలుగా వాళ్ళకి జీవితాన్ని అందించగలిగితే ఖచ్చితంగా దేవుడి ఆశీస్సులు మనందరికీ ఉంటాయని తెలియజేసిన దానికి ముందుగా సుదర్శన్ ఆటో స్టాండ్ ప్రతి సభ్యుడికి కూడా నమస్కారాలు, వాళ్ళ కృతజ్ఞతలు నేను గౌరవాధ్యక్షుడిగా తెలియజేస్తున్నాను.
11 సంవత్సరాల ముందు రెడ్డి వర్షిత అనే ఈ పాప తల్లిదండ్రులు ప్రమాదం శాత్తు పీలేరుకు పోతా ఉండి చనిపోవడం జరుగుతుంది. ఒక డ్రైవరు పాప, అప్పుడున్న పాపకి న్యాయం చేసేదానికి ఈ స్టాండ్ మొత్తం ఏకమై చిత్తూరు జిల్లా మొత్తం సైకిల్ తొక్కి 1,07,000 రూపాయలు ఫిక్స్డ్ వేయడం జరుగుతుంది. ఇప్పుడు 2,60,000 రూపాయలు ఈ పాపకి అందజేయడం మీ సమక్షంలో జరుగుతుంది. 2,60,000 రూపాయలు ఈ పాపకి అందజేయడం జరుగుతుంది. మీ సమక్షంలో ఆ రోజు బ్యాంకులో వేసాం, మీ సమక్షంలోనే ఈ పాపకి అందజేస్తున్నాం.